మిత్రులారా, విచిత్రవాణి విన్యాస ధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామ పాదయుగే మమ. భగవద్బంధులారా, వేదం మీద చెప్పిన అభియోగాల్లో ఇంకొక ఏమిటంటే వేదవాక్యాలన్నీ కూడా నిరాధారములు, కేవలం దేవతల స్తోత్రాలు ఇలాంటి వాటి కోసమే ఏర్పాటు చేసి ఏవేవో చెప్పి ఆధారాలవి లేకుండా చెప్తారు. దానికి అర్థం ఏమిటి? దానికి వాళ్ళు ఏం ఉదాహరణ ఇస్తారో తెలుసునా? సోమపానం చేసేవారు కదా, మరి వాళ్ళు బ్రాందీ విస్కీ తాగుతుంటే తప్పంటారేమిటి? మరి యజ్ఞాల్లో మీరు సోమపానం చేయలేదా? అసలు సోమపానం ఎలా చేసేవారో మీకు తెలుసునా? గ్రంథాలు చదివారా? సోమలత దొరకాలంటే ఎంత కష్టమో ఎప్పుడైనా మీరు గ్రంథాల్లో చూశారా? కొండల లోపల వెతగ్గా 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 రెండు కొండ బండరాళ్ల మధ్యని లతలా పెరుగుతుంటుంది అది, నిరంతరం వర్షం పడే చోట. గట్టిగా 3 జానల పొడుగున్న సోమలత దొరికితే వాడు అదృష్టం. దాన్ని పిండితే ఇప్పటి మీ భాషలో ఒక ఔన్స్ కూడా రాదు. ఔన్స్ దాన్ని తీసుకుని పాలు కలిపి తేనె కలిపి ఇలాంటి వాటితో యాగం చేసిన తర్వాత అప్పుడు తీర్థంలా తీసుకునేవారు తప్పించి గ్లాసుల్లో పోసుకు తాగలేదు వాళ్ళు సోమపానం. కానీ తీర్థంలా తీసుకుంటేనే అద్భుతమైన మదం కలుగుతుందని ఇది గ్రంథాల్లో చెప్పారు. ఋగ్వేదంలో ఉంది, అథర్వణ వేదంలో ఉంది. పట్టించుకుంటారా? పూర్వకాలం వారు సోమపానం చేసేవారు, మేము ఇప్పుడు అలాగే చేస్తున్నాం. దుంప తెగిపోయి అర్థమిదే. అంచేత తెలియకుండా గ్రంథము లోపలికి వెళ్లకుండా అభియోగాలు చెయ్యకూడదు. అలాగే ఇంకోటి వేళాకోళం చేస్తారు. ఒక మొక్కని కోస్తుంటారట, అక్కడ వేదమంత్రం ఒకటి ఉంది. ఓ మొక్క, నిన్ను కోస్తున్నాం యజ్ఞం కోసం, నువ్వు మమ్మల్ని హింసించద్దు. మొక్కకి ఏమైనా ప్రాణం ఉందా అండి? హింస. మరి జగదీష్ చంద్రబోస్ గారు ఏం చెప్పారండి? ప్రాణం ఉందని చెప్పాడు కదా. మరి ఆ మంత్రానికి అర్థం ఏంటి? మీరు ఆ మంత్రాన్ని పై అర్థమే చూసి ఇంకేం మాట్లాడటం లేదే, ఏమిటండి ఇది? ఆలోచించండి. అలాగే ఇంతకుముందు ఒకసారి చెప్పా, పెళ్ళైన అమ్మాయి పుట్టింటికి వస్తే గర్భవతి అని ఆ అమ్మాయికి తెలియదు, డాక్టర్ దగ్గర వెళ్తే తెలుస్తుంది అది. కానీ ఇంట్లో ఉన్న బామ్మ పిల్లని దగ్గరికి తీసుకుని నెత్తి మీద ఇలా నిమిరి, బుగ్గిలా నిమిరి, ఏమేవో పిల్లకి మూడో నెల అని చెప్పేదే. ఈ వైద్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా చెప్పగలిగారు? దీనికి ఆధారం వేదంలో ఉందని ఎప్పుడైనా గమనించారా మీరు? ఇలాంటివి కొన్ని వందలు ఉన్నాయి. అలాంటి వాటిలో కొన్ని తర్వాత చెప్పుకుందాం. ఇది రెండవది. మూడవది ఏమిటో తెలుసునా? ఇది కేవలము స్వార్థపరులన్న వాళ్లే తయారు చేసిన భాష తప్ప ఎవరికీ ఉపయోగించదు. సమాజానికి అవసరం లేనివే ఎక్కువ ఉన్నాయి తప్ప అవసరమైనవి ఏమీ లేవు వేదంలోనూ. అన్నీ కూడా ఇంద్రుడు చంద్రుడు ఇలాంటి వాడు స్తోత్రాలే. శాస్త్రీయ దృక్పథమే లేదండి దాంట్లోనూ. సైంటిఫిక్ నాలెడ్జ్ ఏమాత్రం లేదు వేదంలోనూ. వీటన్నిటికీ సమాధానం చెప్పుకుందాం వరుసగా. ఇది ఒక అభియోగం. మరొకటి తెలుసా, మూఢనమ్మకాలు కలిగించిందండి. ఏదోట శకునం వస్తే మంచిది కాట. అదే మరి ఇతర దేశాల్లో శకునాలు ఉన్నాయా? ఉన్నాయో లేదో ఒకసారి షేక్స్పియర్ నాటకాలు కానీ మిల్టన్ గేయాలు కానీ చదవండి. శకున శాస్త్రము అన్ని దేశాల్లోనూ ఉంది, మన భారతదేశమే కదా. ఇవి మూఢనమ్మకాలు కాదు. దాన్ని బట్టి ఆఖరికి పల్లెటూళ్ళల్లో గాడిదలు కాసుకునేవాడు కూడా చాకలి బట్టలు మూయడానికి తెచ్చుకెడతాడు. ఉన్నట్టుండి గాడిద ఒంటరి పెడితే వర్షం పడేలా ఉంది అని ఇంటికి వచ్చేస్తాడు. వర్షం పడుతుంది. మళ్ళీ ఎలా తెలిసిందండి ఇది? ఇది మూఢనమ్మకం అందామా? లేదే. ఇలాంటి వాటన్నిటికీ సమాధానం చెప్పడం కోసమే వేదాన్ని తీసుకోవడం జరిగింది. శాస్త్రీయ దృక్పథం లేదు అని చెప్పడము జాతి పురోభివృద్ధిని తగలబెడుతుంది వేదం అని అన్నారు. మరి సిపి బ్రౌన్ ఇలాంటి వాళ్ళంతా వేదాన్ని నేర్చుకుని బ్రహ్మాండంగా వాళ్ళ వాళ్ళ భాషల్లో అనువాదం చేసుకున్నారే. పాహియాన్ అలాగే మెగాస్థనీస్ ఇలాంటి వాళ్ళు వచ్చి వేద పండితుల దగ్గర కూర్చుని విషయాలు తెలుసుకుని వాళ్ళ గ్రంథాల్లో చెప్పారే. చైనాలో ఇప్పటికీ ఒక పతంగుల పండుగని మనం అంటామే, అది చైనా దిగుమతి అయిందంటాం. అది ఎక్కడిది అసలు? మన దగ్గరే సంక్రాంతి రోజుల్లో ప్రారంభమైంది, మాఘమాసంలో చేస్తారు. అది పతంగుల పండుగ అయితే అది మనం తెచ్చుకుంటున్నాం. ఇవాళ ప్రతి వీధికి ఒక యోగా మాస్టర్ ఉంటారు. మరి యోగా ఎక్కడిదండి? ఇతర దేశాల నుంచి వచ్చిందా? ఒక అంటాడు జర్మనీ నుంచి వచ్చిందంటాడు, పాపం సంతోషమే. కానీ యోగ శాస్త్రం మీద వేదంలో ఎన్ని మంత్రాలు చెప్పారండి, అది ఎప్పుడైనా చూశారా? ఇంతకీ చెప్పొచ్చేది ఏమిటంటే, వేదము ప్రాతది గనక నెత్తి మీద పెట్టుకోమని చెప్పటం లేదు, కొత్తవన్నీ నిజాలని చెప్పటం లేదు. గమనించండి, చిన్న ఉదాహరణ చెప్పి విషయంలోకి వెళ్తాను. మనము చిన్న చెక్క బల్ల అంటే మూడు కాళ్ల పీట ఉంటే దాని మీద ఎక్కామనుకోండి, మనం గట్టిగా 67 కిలోలు కూడా ఉండం, చెక్క బల్ల విరిగి చక్కపోతుంది. మరి సర్కస్ కంపెనీలో అంతటి ఏనుగు ఉంటుంది కదా, చెక్క బల్ల మీద ఎక్కి నాలుగు కాళ్ళు పెట్టి గుండ్రంగా తిరుగుతూ గింకరిస్తుంది, చెక్క బల్ల విరిగిపోదేమండి? మన బరువుకు అది విరిగిపోతుందా? ఏనుగు బరువు కదా. ఎక్కడిది రహస్యం? ఇంట్లో కూడా చిన్నపిల్లలు పేచీ పెడుతూ నేల మీద పడుకుంటారు, వాళ్ళని లేవదీద్దామంటే తల్లి లేవదీయలేదే. కానీ అదే పిల్లవాడు నిద్రపోతున్నాడు నేల మీద, ఎత్తి పడుకోబెట్టగలుగుతుంది. ఎక్కడిది తేడా? వాడు మెళకువగా ఉండగా వాడిని తీయలేకపోతుంది, నిద్రపోతుండగా తీస్తుంది. ఇలాంటి యోగ రహస్యాలు ఏ యోగ విద్వానైనా చెప్పగలుగుతున్నారా? రహస్యం ఏమిటన్నది? ఇలాంటివన్నీ వేదాలలో చెప్పబడ్డాయి. ఇలాంటి కొన్ని మచ్చుకు రెండు మూడు చెప్పి అక్కడి నుంచి వేదంలో ఉన్న విశేషాల్ని ఒక క్రమ పద్ధతి లోపల అందుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.